ప్రేమ వివాహాల వలన చాలామంది తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. పిల్లలు మేజర్ కాగానే మాకు అన్ని అధికారాలు ఉన్నాయని, ప్రేమించిన వారితో పెళ్లి చేసుకోవచ్చని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి వారి ఇష్టారీతిలో పెళ్లి చేసుకుంటున్నారు. మొన్న ఈ మధ్యకాలంలో జరిగిన సంఘటన ఏంటంటే, ఆల్రెడీ అబ్బాయికి పెళ్ళయింది, విడాకులైంది. రెండో పెళ్ళి ఆ అబ్బాయి ఎలాంటి బ్రెయిన్ వాష్ చేశారో తెలియదు కానీ అన్య మతస్థుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పెళ్లి సమయంలో ఉన్నత స్థాయి పోలీస్ అధికారులు, హిందూ ధర్మానికి సంబంధించిన చాలామంది కార్యకర్తలు వచ్చి వారికి ఎంతో బతిమలాడుకున్న ఆ అమ్మాయి నేను మేజర్ని, నా ఇష్టారీతిలో నేను బతికే అధికారం ఉంది, మీరెవరు నన్ను అడగడానికని వాగ్వివాదం చేసింది. వాస్తవానికి ఆ అమ్మాయి తల్లిదండ్రులకు ఒకతే కూతురు. చాలా కష్టపడి పేద పరిస్థితి, అమ్మాయి పైకొచ్చి జాబ్ చేసి మాకు అన్నం పెడతానే ఉద్దేశంతో కడుపు కట్టుకొని చదివించారు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఉన్న ఒక్క కూతురు కూడా వారికి ఆధారం లేకుండా మేజర్ అయినా అని చెప్పేసి తన ఇష్టారీతిలో పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. ఈ సంఘటన జరిగి దాదాపు 10-15 రోజులు అవుతుంది. ఈ సంఘటన మీద నేను నాకు సంబంధించిన హైకోర్టు అడ్వకేట్స్ని, హైదరాబాద్లో చాలామంది అడ్వకేట్స్ని కలిశాను. అయితే ఇలా పిల్లలు వాళ్ళ ఇష్టారీతిగా పెళ్లి చేసుకోవడానికి వారికి అధికారం లేదు మేజర్ అయినప్పటికీ. తల్లిదండ్రులు చిన్నప్పటి నుండి వారి మీద ఎన్నో ఆశలు పెట్టుకొని వీరు పైకి వస్తే పిల్లలు మంచిగా చదువుకొని ఉన్నత జాబులు సంపాదించి మమ్మల్ని మంచిగా చూసుకుంటారనే ఉద్దేశంతో వారు తిని తినక కష్టపడి వీరిని ఉన్నత స్థాయికి తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఉన్నత స్థాయికి వచ్చినాక తల్లిదండ్రుల్ని గాలికి వదిలేసి ప్రేమ వివాహం అని చెప్పేసి వారికి నచ్చిన వారితో వారు వెళ్ళిపోయారు. మరి ఇక్కడ తల్లిదండ్రుల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఆ అమ్మాయికి ఉంది. కానీ నేను మేజర్ని, నన్ను అడిగే అధికారం ఎవరికి లేదని వెళ్ళిపోయారు. ఇటువంటి విషయాలలో లాయర్ల సలహాలు ఏంటంటే, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మ్యారేజ్కి వారు ఎప్పుడైతే అప్లికేషన్ పెట్టుకుంటారో వారు కొంత సమయం ఇస్తారు. వీరు అప్లికేషన్ పెట్టుకున్నారు, వీరికి సంబంధించిన వారికి ఏమైనా ఇబ్బంది ఉంటే అబ్జెక్షన్ చెప్పచ్చని. కానీ మన వారికి సరైన నాలెడ్జ్ లేకపోవడం వలన పెళ్లి సమయంలో వెళ్ళి మా పిల్లకు పెళ్ళి ఆపండి అని చెప్పేసి రిజిస్టర్తో గొడవ పెట్టుకుంటున్నారు. కానీ వాస్తవానికి చట్ట ప్రకారం కోర్టు నుంచి మాకు ఉన్న అబ్బాయో లేదా అమ్మాయో ఈ పెళ్లి మాకు ఇష్టం లేదు, ఎందుకంటే మేము వారి మీద అనేక ఆశలు పెట్టుకొని మేము తిని తినక వారిని ఉన్నత స్థాయికి తీసుకొచ్చాం. ఉన్నత స్థాయికి వచ్చిన తర్వాత మమ్మల్ని కాదని మమ్మల్ని గాలికి వదిలేసి వారు ఇష్టమున్న జీవితం బతుకుతా అంటే మాకు ఎలాంటి దారి చూపించకుండా మా పరిస్థితి ఏందని చట్టాన్ని అడిగితే కోర్టు ఆ పెళ్లి మీద స్టే ఇచ్చే అధికారం ఉంది. కామూలంగా ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో నోటీసులు కనబడతాయో అప్పుడు కంపల్సరీ వారి తల్లిదండ్రులు కోర్టుకెళ్ళి ఆ పెళ్లి మీద స్టే తీసుకురండి. కేవలం 1 డేలో స్టే వస్తుంది. తదుపరి నిర్ణయం కోర్టు చెప్పేటంత వరకు ఆ పెళ్లి ఆగిపోతుంది. కోర్టును కాదని ఏ రిజిస్టర్ కూడా మ్యారేజ్ చేసే అధికారం లేదు. ఇంకో విషయం ఏంటంటే, ఏ ధర్మం వారు ఆ ధర్మం వారికి సంబంధించిన వారు చేసుకుంటప్పుడు రెగ్యులర్ మ్యారేజ్ కింద గుర్తించబడతాయి. అలా కాకుండా ఒక ధర్మంలో ఉన్నవారు భిన్న ధర్మానికి సంబంధించిన వారిని పెళ్లి చేసుకున్నప్పుడు స్పెషల్ మ్యారేజ్ కింద గుర్తించబడతాయి. ఇటువంటి మ్యారేజ్లలో ఖచ్చితంగా కోర్టు ఇన్వాల్వ్ అయ్యే అధికారం ఉంది. తల్లిదండ్రులు ఇన్నొద్దులు పిల్లల మీద పెట్టుకున్న ఆశలకు ఆ పిల్లలు తల్లిదండ్రులకు ఎలాంటి భవిష్యత్తును ఇవ్వగలుగుతారు అనేది నిర్ణయించిన తర్వాతనే పెళ్లికి సంబంధించిన తుది నిర్ణయం వస్తుంది. అప్పటి వరకు కోర్టు ఆధ్వర్యంలో స్టే వస్తుంది. కాములంగా ఎప్పుడైతే నోటీసులు అంటించబడతాయో అప్పుడు వారి తల్లిదండ్రుల్ని కోర్టుకు తీసుకెళ్ళి కేవలం 2000 రూపాయలు ఫీజు పే చేస్తే ఆ పెళ్లి మీద స్టే వస్తుంది. కాములంగా కోర్టు ఆధ్వర్యంలో వెళ్ళండి. ఇప్పటి నుంచి గౌరవ లాయర్స్ అందరికీ నేను కోరుకునేది ఒకటే, ప్రేమ వివాహాల కోసం మీరు చాలా రకాల వీడియోలు చేశారు. అలాగే తల్లిదండ్రులను కూడా దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ప్రేమ వివాహాలు జరగడం వలన ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నం జరుగుతున్నాయి. అంతేకాకుండా ప్రేమ మోజులో పిల్లలు తీసుకుంటున్న నిర్ణయాలు అప్పుడప్పుడు తప్పు కూడా కావచ్చు. కాములంగా లాయర్స్ అందరూ ప్రేమ వివాహాలపైన చట్టాలు ఎలా ఉన్నాయి, వాటిని కోర్టు పరిధిలో ఏ రకంగా ఆపవచ్చు, అంతేకాకుండా ఇలా ఒక్కరే పిల్లలుండి తల్లిదండ్రుల భవిష్యత్తు అంధకారంలో నూకేస్తారు. కాములంగా తల్లిదండ్రులకు పిల్లలు ఎలాంటి భవిష్యత్తు ఇవ్వాలి అని కోర్టు ఎలా నిర్ణయిస్తుంది అనేది అన్ని రకాల వీడియోస్ లాయర్స్ అందరూ చేసి వృద్ధులుగా మారిన తల్లిదండ్రులకు ఎలాంటి జీవితాలు ఇవ్వాలి పిల్లలు అనేది అవగాహన కోసం వీడియోలు చేయాలని గౌరవ అడ్వకేట్స్ అందరినీ ఈ వీడియో ద్వారా కోరుకోవడం జరుగుతుంది.